మా ఏలూరు ఎమ్మెల్యే గారు, దెందులూరు ఎమ్మెల్యే గారు, గౌరవ ముఖ్యమంత్రి వారు శ్రీ చంద్ర శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పందించి శానిటేషన్ సెక్యూరిటీ సిబ్బందికి పదకొండు నెలల నుంచి జీతాలు లేవు. కనీసం ఈ ఏలూరు మెడికల్ కాలేజీ నుండి బిల్స్ విజయవాడ డిఎంఈకి పంపట్లా. ఏంటి అని అడుగుతుంటే మా పని అయిపోయిందని ఏడీ గారు అంటారు, ఇంకో టేబుల్ అని యూడీసీ గారు అంటే ఇంకో టేబుల్ అని ఆఫీస్ ప్రిన్సిపాల్ గారు వెళ్తుంటే మమ్మల్ని దగ్గర రానివద్దు అంటున్నారు. వర్కర్స్ని వెళ్ళినా రావద్దు అంటున్నారు, సెక్యూరిటీని వెళ్ళినా రావద్దు. ప్రిన్సిపాల్ గారి దగ్గర నేనే వెళ్తే కనీసం స్పందించాల. అక్కడికి వెళ్ళి కలవండి ఏడీ గారిని అంటే ఏడీ గారి దగ్గరికి వెళ్తే యూడీసీ గారు అంటారు. మా యందు యూనియన్ తరపున మేము చెప్తుంది ఏంటంటే శానిటేషన్ సెక్యూరిటీ వర్కర్స్ ప్రభుత్వం తరపున ప్రభుత్వం స్పందించి వీళ్ళకి న్యాయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అవుతుందన్న, స్టార్ట్ అయింది.
అమ్మా పని చేయండి, పని ఆపొద్దు. మన ఏలూరు ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు చంటానేని కలుద్దారు. అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి మనం ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు. మనకున్న ఇబ్బంది తెలియపరిచాం, ఆఫీస్ వాళ్ళు తెలియపరిచాం, ప్రిన్సిపాల్ గారు తెలియపరిచాం, స్పందించట్లా. గౌరవ ఏలూరు ఎమ్మెల్యే గారు, మన దెందులూరు ఎమ్మెల్యే గారికి కూడా నేను చింతమనేని ప్రభాకర్ గారికి కూడా చెప్తా. దీని మీద మీడియా వాళ్ళు వచ్చి కవర్ చేసుకుని వెళ్ళారు. ఆఫీస్ వారు కూడా స్పందించట్లేదు. కనీసం బిల్స్ ఇక్కడి నుంచి మీకు డిఎంఈ విజయవాడ పంపితే బిల్స్ రిలీజ్ అవుతాయి, ఇక్కడి నుంచి పంపట్లా. పిఎఫ్ ఇచ్చాం, ఈఎస్ఐ ఇచ్చాం కాంట్రాక్టర్ తరఫున, యూనియన్ తరఫున మీకు మాట్లాడి నాలుగు నెలలు నాలుగు నెలలు జీతాలు వేయించాం. అయినా సరే మీకు ఇబ్బంది ఉంది, కానీ పని చేయండి, పని ఆపొద్దు. ఏలూరు ఎమ్మెల్యే గారిని కలుద్దారు, దీనిపైన జిల్లా కలెక్టర్ గారిని కూడా కలిసి రిప్రజెంటేషన్ ఇద్దారు, ఏలూరు ఎమ్మెల్యే గారికి ఇద్దారు. మీరు ఎవరు పని ఆపొద్దు, ఓకేనా? పని చేయండి. ఏలూరు జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా మీడియా సమక్షంలో తెలియపరిచాం. ఇది మనకు న్యాయం జరుగుద్ది. మీరు ఎవరు పని ఆపొద్దు, ఓకేనా? పని చేసుకోండి, వెళ్ళిపోండి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావలసిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.